Hi hello welcome back to my channel Venni's creation. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ చికెన్ అయితే తీసుకొని వస్తున్నాను, చికెన్ పులావ్ చేద్దామని. చికెన్ పులావ్లోకి కావాల్సినవన్నీ ఉన్నాయి, కానీ కొత్తిమీర, పుదీనా ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మిగతావన్నీ ఇంట్లోనే ఉన్నాయి. సండే స్పెషల్ మీరైతే ఏం చేశారు ఇంట్లో? అండ్ ఇక్కడైతే పుదీనా కట్ చేసుకున్నాను అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. చికెన్ పులావ్ రెసిపీ అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి. స్టవ్ మీద డేక్ష పెట్టేసి అయితే రెండు స్పూన్ల నెయ్యి ఇంకా ఆయిల్ని యాలక, లవంగ, షాజీరా, చెక్క, బగారా ఆకులు ఇంకా ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసేసుకొని కొంచెం అల్లము ఇంకా పుదీనా కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం కొంచెం పచ్చివాసన పోయాక ఒక పెద్ద టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం మగ్గాక కొంచెం పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ని మంచిగా వాష్ చేసుకొని ఈ మన తాలింపులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఆ తర్వాత ధనియాల పొడి ఇంకా కొంచెం గరం మసాలా వేసేసుకొని ముక్కకి బాగా పట్టేలాగా ఈ చికెన్ అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగు తీసేసుకొని నేను ఈ చికెన్లో వేసేసుకున్నాను. తర్వాత ఇందులో కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ చికెన్లో ఎసరుంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటే ఈ చికెన్ అయితే అడుగంటకుండా ఉంటుంది. ఆ తర్వాత నేను ఇందులో ఒక నాలుగు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం నిమ్మరసం అయితే వేసేసుకుని కలుపుకున్నాను. నేను ముందుగానే ఒక గంట సేపు బియ్యాన్ని అయితే నానబెట్టి పక్కన పెట్టాను. ఇవి వచ్చేసి మనం రోజు వండుకునే బియ్యము. నేను బాస్మతి రైస్ అయితే ఇక్కడ వాడట్లేదు. చికెను తాలింపు వేసినప్పుడు ఆ ఎసరు అనేది కొంచెం ఉంది కాబట్టి నేను రెండు గ్లాసులకి బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఎక్కువ అయితే చికెన్లోనే వేసరికి మనం ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అవుతుందని నాలుగు గ్లాసులే పోసాను. లాస్ట్కి ఎసరంతా కొంచెం ఇంకిపోయాక కొంచెం ఒక స్పూన్ నెయ్యి, కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టుకున్నాక దాని మీద ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా ఏదో ఒక బరువు అయితే పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసేసుకొని బరువు పెట్టేసుకున్నాను. ఈ పలావ్ని సిమ్లో ఒక పది నిమిషాలు వదిలేసి అది కుక్ అయ్యాక కూడా ఉడికాక కూడా ఒక పది నిమిషాలు అయితే అలానే వదిలేసాను మూత తీయకుండా. ఇప్పుడైతే మూత తీసి పలావ్ అయితే ఎలా వచ్చిందో చూద్దాము. లాస్ట్కి నేను పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లేసాను. నేను తీసుకున్న వాటర్ అయితే ఇక్కడ కరెక్ట్గా సరిపోయాయి నాకు. నేను ఇట్లా కింద నుంచి గరిటె పెట్టి కలుపుతున్నా కానీ అన్నం అయితే ఎక్కడ కూడా ముద్ద అయితే అవ్వలేదు. నాకైతే చూడ్డానికి చాలా బాగా అయితే నచ్చింది. ముక్క కూడా మంచిగా అయితే పీస్ కూడా ఉడికిపోయింది. ఇక్కడ రెండు గ్లాసులే రైస్లే కానీ నేను పెద్ద గిన్నెలో అయితే వండాను. ఆ చికెన్ పలావ్ అనేది ఇరుకు గిన్నెలో వండితే మెత్తగా అయిపోయిద్దని పెద్ద డేక్షలో అయితే కుక్ చేశాను. ఆ తర్వాత అక్కడ నాకైతే ఇంకా ఫుల్ స్వెట్ వస్తుందన్నమాట, అందుకే జుట్టు కూడా వేసుకోలేదు. ఆ తర్వాత నేను ప్లేట్లో పెట్టే అన్నం అయితే ఎవరికైతే తీసుకొని వెళ్ళి ఇస్తున్నానో చూడండి. మా పక్కన అమ్మమ్మ తాతయ్య అయితే ఇద్దరు ఉంటారనమాట. నేను నాన్ వెజ్ చేసినప్పుడల్లా కంపల్సరీగా అమ్మమ్మ తాతయ్యకి అయితే వేసిస్తాను. ఒక చూసి ఏంటి అనుకుంటే నవ్వుతుంది అనమాట. నవ్వుకుంటే అయితే తీసుకుంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. వెజ్ కర్రీస్ అయితే అప్పుడప్పుడు ఎప్పుడైనా వేసిస్తాను అనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లలకి పెట్టేసి లాస్ట్కి నేను కూడా టేస్ట్ అయితే చేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్ మెత్తగా అవ్వకుండా ఇంకా చికెన్ పీస్ కూడా మంచిగా కుక్ అయింది. ఇంకా చికెన్ పులావ్ వీడియో, ఇంకా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching.